పెళ్ళి కానీ, పేరంటం కానీ, శ్రీమంతం ఫంక్షన్ కానీ, బర్త్డే కానీ, మనిషి పుట్టినప్పటి నుంచి చచ్చే వరకు ఏదో ఒక ఫంక్షన్ చేస్తూనే ఉంటాం. మనిషి పుట్టినా ఫంక్షన్ చేయాలి, చనిపోయినా ఫంక్షన్ చేయాలి. ఇలా ఫంక్షన్ చేయాలంటే మొదట గుర్తు వచ్చేది పెండాలు, మైక్ సెట్, lighting, DJ. ఒక ఈవెంట్ చేయాలంటే ఏదో మీరు ఆర్డర్ ఇచ్చిన తర్వాత చేసేస్తారులే అని కాకుండా, ఒక ఈవెంట్ తీసుకున్నప్పటి నుంచి ఎలా చేయాలి, డెకరేషన్ ఎలా ఉండాలి, మైక్ సెట్ ఎలా చేయాలి, లైటింగ్ ఎట్లా చేయాలి, ఇవన్నీ అన్నీ సెట్ చేసుకొని చేయడం అంత ఈజీ కాదు. ఒక ఈవెంట్ అవుట్పుట్ రావడానికి చాలా కష్టపడతాం. అలా మేము చేసిన ఒక ఈవెంట్ యొక్క వీడియో ఇది. ఈవెంట్ ఎంట్రీ నుంచి ఎండింగ్ వరకు డెకరేషన్ కానీ, లైటింగ్ కానీ, షామియానా కానీ, చైర్స్ కానీ ప్రతిదీ మా మీ బడ్జెట్ను బట్టి మీరు ఆర్డర్ ఇవ్వడంతో మా వర్క్ స్టార్ట్ అవుతుంది. మీ బడ్జెట్ ఎంతలో ఉంటే అంత డెకరేషన్ కానీ, షామియానా కానీ, ఆ లొకేషన్ అన్నీ మేమే చూసుకుంటాము. ట్రాన్స్పోర్ట్, వర్కర్స్ అన్నీ ప్రతిదీ మేమే చూసుకొని అవుట్పుట్ మాత్రం గ్రాండ్గా ఉంటుంది. ఈ వీడియోలోనే కాకుండా మీకు ఏ రకంగా డిజైన్స్ కావాలో, మీకు ఎలాంటి ప్లేస్లో ఎలా సెట్ చేయాలో మీరు చెప్తే ఆర్డర్ల ప్రకారం అది కూడా చేస్తారు. ఒక ఈవెంట్కి కావాల్సిన ప్రతి మెటీరియల్ మన దగ్గర దొరుకుతుంది. ఈ వీడియోలో ఉన్న పెళ్ళి కూడా మనం చేసిన ఒక గ్రాండ్ మ్యారేజ్ ఇది ఒకటి. మా షాప్ లొకేషన్ వచ్చేసి మండల కేంద్రమైన కుందుర్పిలో Rushi Arts and Science Degree College దగ్గర, Kalyanadurgam road, near petrol bunk, Kundurpi. కుందుర్పిలో Raju suppliers and decoration lighting అని ఎక్కడ అడిగినా చెప్తారు. మీకు ట్రాన్స్పోర్ట్ కూడా మన దగ్గరే ఉంటుంది. స్కూల్ ఫంక్షన్స్కి, డ్యాన్స్ ప్రోగ్రామ్కి స్టేజ్ కూడా దొరుకుతుంది. ఇప్పుడు మీకు కనిపిస్తున్న స్టేజ్ అది మేము చేసిన ఒక స్కూల్ ఫంక్షన్ వీడియో ఇది. అంటే స్కూల్ యాన్యువల్ డే కానీ, ఫ్రెషర్స్ డే కానీ, డ్యాన్స్ ప్రోగ్రామ్ కానీ, August 15th, January 26th లేదా రిటైర్మెంట్ ప్రోగ్రామ్స్, ఏ స్కూల్ ఫంక్షన్ అయినా కూడా మేము చేస్తాం. లైటింగ్, స్పీకర్స్, మైక్ సెట్ అన్నీ మన దగ్గర దొరుకుతాయి. మన దగ్గర వంట చేయడానికి చిన్న స్టవ్ నుంచి పెద్ద స్టవ్ వరకు అన్ని స్టవ్లు అవైలబుల్లో ఉన్నాయి. బడ్జెట్తో సంబంధం లేకుండా కస్టమర్స్ హ్యాపీ మాకు ముఖ్యం. కస్టమర్స్ హ్యాపీగా ఉంటే మాకు ఇంకొన్ని ఆర్డర్స్ వస్తాయి. ఇది మేము చేసిన ఇంకో కుందుర్పిలోనే స్కూల్ ఫంక్షన్ ఇది. వాళ్ళ హెడ్ మాస్టర్ రిటైర్మెంట్ ఫంక్షన్ ఇది. ఇదంతా ఈ సెట్ అంతా వచ్చి పైప్ షామియానా అంటారు. ఇలా డిజైన్ డిజైన్ షామియానాలు కూడా మన దగ్గరే దొరుకుతాయి. డీజే సెటప్ అన్నీ మనవే.
నార్మల్గా వేసే షామియానా కన్నా ఇలా పైప్ షామియానా వేసుకోవడం చాలా అందంగా కనిపిస్తుంది. లుక్ వైజ్ కూడా కొంచెం బాగా కనిపించాలని కింద మ్యాట్ కూడా వేయడం జరిగింది దీనికి. ఆ మ్యాట్లు కూడా మన దగ్గరే దొరుకుతాయి. ఇవన్నీ పైప్ షామియానాలు. ఏదైనా ఫంక్షన్ చేసేటప్పుడు మెయిన్ సైడ్ బ్యాక్గ్రౌండ్ కానీ సైడ్ కానీ అందంగా కనిపించాలి. అందుకు స్క్రీన్లు చాలా బాగుండే స్క్రీన్లు మనం యూజ్ చేస్తున్నాం. ఇవి చైర్స్, దీని సింగిల్ దొరుకుతుంది, డబుల్ దొరుకుతుంది. ఏ ఆర్డర్ అయినా ఆన్ టైంలో చేస్తాం మేము. ఇది సోఫా అంటే డబుల్ చైర్ మాదిరిగా. ఇవి ఓలిగ స్టవ్లు. మేము చేసిన ఇంకో ఫంక్షన్ వీడియో ఇది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వీడియో పూర్తిగా చూడండి. లైటింగ్ కానీ, డిజైన్ కానీ, డెకరేషన్ కానీ, ఫ్లవర్ డెకరేషన్ కానీ, మెటీరియల్ కానీ పర్ఫెక్ట్గా ఉంటుంది. ఆర్డర్ ఇవ్వడంతో మీ పని అయిపోతుంది. తర్వాత మా పని స్టార్ట్ అవుతుంది. ఇలా స్క్రీన్లు మెయిన్ అందంగా కనిపించాలంటే స్క్రీన్లు బాగుండాలి. ఇది ఇంతకుముందుదే స్కూల్ ఫంక్షన్ అని చెప్పాను కదా, ఆ వీడియో కంటిన్యూషన్ ఇది. Kundurpi head master retirement function ఇది. మళ్ళీ చెప్తున్నాను, మాకు బడ్జెట్ కన్నా కస్టమర్స్ హ్యాపీ ముఖ్యం. మా లొకేషన్ వచ్చి ఇంకోసారి చెప్తున్నాను, కుందుర్పి మండలం, Kalyanadurgam road, near petrol bunk, Rushi arts and science degree college పక్కన, Raju suppliers and lighting and decoration. Thank you.